హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కొండ నుంచి తెచ్చుకున్న పైనాపిల్స్ అయితే ఈరోజు అయితే ఒక ఏడు ఎనిమిది పైనాపిల్స్ అయితే కోసుకొని అయితే మా పక్కూర్లో మా బడిలో అయితే భోజనం టైంకి అయితే పంచుతానికి తీసుకెళ్తున్నాము. చూడండి, ఇక్కడైతే పైనాపిల్స్ అయితే తెచ్చుకున్నాము. ఇవి ఇక్కడ ఉన్న పైనాపిల్స్ అయితే ఇవి కోసుకొని అయితే ఇప్పుడు తీసుకెళ్తాము. తెచ్చారు గురు పైనాపిల్. అంటే వేస్ట్ ఉన్నాయేమో చూడు గురు.
పట్టే.
తెమ్మి ఒక రెండు.
పట్టి. రమంతానులే.
ఆ? లేదు, స్కూల్ పిల్లలకి వెళ్ళి ఇస్తాను మధ్యాహ్నం భోజనం టైంకి. ఓకే. అంటే ఇప్పుడైతే మేమైతే పైనాపిల్స్ అయితే కోస్తాము. ఈ పైనాపిల్స్ అయితే ఇప్పుడు మా పక్కూరు విలేజ్కి అయితే తీసుకెళ్ళి స్కూల్ పిల్లల్ని భోజనం టైంకి అయితే పంచిపెట్టుకొని వస్తాము. దాదాపుగా అక్కడ 20 నుంచి 30 మధ్యలో పిల్లలు అయితే ఉన్నారు. వాళ్ళైతే మొత్తం అయితే ఏడు ఎనిమిది పైనాపిల్స్ అయితే కోసినాము. దీనికైతే కోస్తాము. ఇవే అయితే ఇప్పుడు స్కూల్కి అయితే తీసుకెళ్తాము. బండి మీద అయితే ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే పక్క ఊరికి అయితే విలేజ్లో అయితే ఇచ్చుకొని అయితే వస్తాము. రైస్, కర్రీ, సాంబార్తో పాటు పైనాపిల్ అయితే ఇస్తున్నాము.
ఫైనల్గా మనం ఇద్దాం అనుకున్న స్కూల్కి అయితే వచ్చాము. ఇదే వలగజ్జ మాబడి స్కూల్. ఈ స్కూల్లో అయితే పైనాపిల్స్ అయితే మధ్యాహ్నం లంచ్ అవర్లో అయితే ఇస్తున్నాను. చిన్నప్పుడు ఇలా స్కూల్లో అయితే పాటలు అంటే ప్రార్థన చేసిన తర్వాత అయితే అన్నం తినేవాళ్ళము. ఇప్పుడు కూడా ఇలా స్కూల్లో కూడా జరుగుతూ ఉన్నది. బాగుంది కదా. లోపలికి వస్తే బావా, డిస్టెన్స్ అయిపోద్దాము.
అయ్యో నాయన, నాకు భూమి మాట్లాడేం లేవు. అయ్యో, నా పిల్లకు అందలేదమ్మో. వచ్చినావు కావాలి నాకు చాలా.
పైనాపిల్స్ అయితే మొత్తం అయితే పనిచేసుకొని అయితే స్కూల్ పిల్లలు ఇస్తున్నాము. చూడండి, ఇప్పుడు భోజనాలు కూడా అయిపోయింది. భోజనం చేసుకుని అయితే క్లియర్ చేసుకుని అయితే అందరూ అయితే వెళ్ళిపోతారు. ఇక్కడ పిల్లలు ఒకరో ఇద్దరు మాత్రమే ఉన్నారు, వాళ్ళు మాత్రమే భోజనం చేసుకుంటారు. నేను వచ్చి పనిచేసిన స్కూల్ అయితే ఇదే.